వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. అవనిలో అమృతం కన్నా తీయనైనది తెలుగు భాష. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. అవనిలో అమృతం కన్నా తీయనైనది ఈ తెలుగు భాష. దేశ భాషలందు లెస్స తెలుగు భాష. దేశ భాషలందు లెస్స తెలుగు భాష. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. వ్యవహార భాషలో తీపి లోకానికి చాటి చెప్పే తెలుగు భాష. వ్యవహార భాషలో తీపి లోకానికి చాటి చెప్పే తెలుగు భాష. సరళమైన తెలుగునే పంచే తెలుగు భాష. భాషపై ఆసక్తినే పెంచే తెలుగు భాష. సరళమైన తెలుగునే పంచే తెలుగు భాష. భాషపై ఆసక్తినే పెంచే తెలుగు భాష. భాషపై ఆసక్తినే పెంచే తెలుగు భాష. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష.
అందాల తెలుగు అక్షరాలు 56, అక్షరాల అందాలు జాలువారు. అందాల తెలుగు అక్షరాలు 56, అక్షరాల అందాలు జాలువారు. అక్షరాలు కలిపి మీటితే రాగాలు పొంగిపారు. అక్షరాలే పలికితే భావాలు వేలు వేలు. అక్షరాలు కలిపి మీటితే రాగాలు పొంగిపారు. అక్షరాలే పలికితే భావాలు వేలు వేలు. అక్షరాలే పలికితే భావాలు వేలు వేలు. తెలంగాణ వీణ పైన తేలియాడు నాదాలు. అక్షరాలే పలికితే భావాలు వేలు వేలు. తెలంగాణ వీణ పైన తేలియాడు నాదాలు. తెలంగాణ వీణ పైన తేలియాడు నాదాలు. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. తెలుగు భాష తెలుగు మాట తెలియదనకు. తెలుగు భాష తెలుగు మాట తెలియదనకు. తేనెలొలుకు తెలుగు పలుకు తనివి తీరా పలుకు. తేనెలొలుకు తెలుగు పలుకు తనివి తీరా పలుకు. తీయనైన తెలుగు పలికి తెలుగుతనము తేట. తీయనైన తెలుగు పలికి తెలుగుతనము తేట. తీయనైన తెలుగు పలికి తెలుగు వెలుగులను వెలిగించి. తీయనైన తెలుగు పలికి తెలుగు వెలుగులను వెలిగించి. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. అవనిలో అమృతం కన్నా తీయనైనది తెలుగు భాష. దేశ భాషలందు లెస్స తెలుగు భాష. దేశ భాషలందు లెస్స తెలుగు భాష. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. వందనం అభివందనం తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం. తెలుగు భాషకు వందనం.